S3TV న్యూస్కి స్వాగతం. ఈ నెల 7, 8, 9 తేదీల్లో కాకినాడ కచేరీపేటలో గల యూటీఎఫ్ హోంలో దేశభక్తి అభ్యుదయ గీతాల శిక్షణ శిబిరం ఏర్పాటు చేసినట్లు ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్ష కార్యదర్శులు ఏ సంజయ్, ఏ వాసుని ప్రకటనలో తెలిపారు. దసరా సెలవుల సందర్భంగా ఈ శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులంతా భాగస్వాములు కావాలని కోరుతున్నామన్నారు.
పనిచేస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే కనుక మన ఎస్ఎఫ్ఐ మరియు యూటీఎఫ్గా యూటీఎఫ్ హాల్లో దసరా సందర్భంగా అందరికీ దేశభక్తి గేయాలు కానీ, లేకపోతే అభ్యుదయ భావ కలిగిన ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది మన యూటీఎఫ్ భవనంలో. కావున ప్రతి విద్యార్థులు, అంటే ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఎస్ఎఫ్ఐ మరియు యూటీఎఫ్గా కోరుతున్నాం.
ఈ నెల 7, 8, 9 తేదీల్లో కాకినాడ ఎస్ఎఫ్ఐ మరియు యూటీఎఫ్ ఆధ్వర్యంలో కాకినాడలో యూటీఎఫ్ కచేరీపేట టీచర్స్ హోంలో 7, 8, 9 తేదీల్లో అభ్యుదయ గీతాలు మరియు దేశభక్తి గీతాలు శిక్షణా కేంద్రాన్ని ఎస్ఎఫ్ఐ మరియు యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు శిక్షణ అయితే ఉంటుంది. కావున కాకినాడలో ఉన్న విద్యార్థులు ఎవరన్నా ఆసక్తిగా ఉంటే వాళ్ళందరూ కూడా ఈ శిక్షణా కేంద్రంలో పాల్గొని ఈ శిక్షణా కేంద్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు సంజయ్, నేను ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షుడిని.